హాయ్ అండి అందరికీ, నేను మీ SujathaBhadram. ఏంటి ఎక్కడికి వెళ్ళా అనుకుంటున్నారా? నేను ఎక్కడికి వెళ్ళలేదండి, ఇది ఎప్పటిదో వీడియో. ఖమ్మం వెళ్ళినప్పుడు తీసామన్నమాట. ఖమ్మంలో ట్యాంక్ బండ్ ఉందండి, మీకు ఎవరికైనా తెలుసా? ఖమ్మం లోకల్ వాళ్ళు ఎవరన్నా ఉంటే మాత్రం కామెంట్ చేయండి నా వీడియో చూస్తే. నందమూరి అందగాడు అంటారు కదా, నందమూరి ఎన్టీ రామారావు గారి విగ్రహం ఆడ చూడంగానే ఫోటో తీసుకోకుండా ఉండం కదా ఎవరైనా సరే. నేను కూడా వెళ్ళి కాస్త అట్లా ఫోజులు ఇచ్చేసి వచ్చానన్నమాట. ఇది ఎప్పుడో పండుగ ఎగ్జామ్ ఉందని చెప్పేసి వెళ్ళినప్పుడు వీడియో అనమాట ఇది. ఇప్పుడు చూసేసరికి అయ్యో మనం ఇది పెట్టలేదు అని గుర్తొచ్చి ఈరోజు పెడుతున్నా అనమాట. ఈరోజు లైవ్ కూడా పెట్టలేదు కండి, కొంచెం హెల్త్ బాగాలేదనమాట. అందుకే ఈ వీడియోకి అయితే వాయిస్ ఓవర్ ఇస్తున్నా. అప్పుడు మేము వెళ్ళినప్పుడు వాళ్ళు అక్కడ సిటీ వాళ్ళు అక్కడ స్టాల్స్ లాగా పెట్టుకున్నారండి. లేడీస్ అందరూ కూడా, కొంతమంది పికిల్స్, కొంతమంది ఏమో జర్మన్ సిల్వరు, కొంతమంది బట్టలు కూడా పెట్టారు, శారీస్ కొంతమంది పెట్టారు, డ్రెస్సెస్ కొంతమంది పెట్టారు, pickles veg non veg pickles కూడా పెట్టారనమాట. ఇంకొంతమంది ఏమో వాటర్ లైట్స్ అంట, వాటర్లో పెడితే లైట్స్ వెలుగుతాయని చెప్పేసి చెప్పారనమాట. అక్కడ అన్నీ పెట్టారండి, ఎవరికి ఇంట్రెస్ట్ ఉన్నది వాళ్ళు పెట్టుకున్నారనమాట. ఇంక సరదాగా అక్కడ స్టాల్స్ అన్నీ చూసిన తర్వాత లోపలికి వెళ్ళామండి. నెక్స్ట్ వీడియో ఆ వీడియో పెడతాను. అక్కడికి వెళ్ళి నేను అన్నీ చూస్తా సరదాగా. డ్రెస్సెస్ కూడా కొన్ని బాగానే ఉన్నాయి అనిపించింది, కాకపోతే కొంచెం రేట్లు ఎక్కువ ఉన్నాయి అనిపించి ఇంక నేనైతే తీసుకోలేదండి. యువతలకు వచ్చిన తర్వాత ఇంకా ఫ్యాన్సీ ఐటమ్ అన్నీ ఉన్నాయి అక్కడ. చూశాను ఊరికే, నేనేం తీసుకోలేదు. బ్యాంగిల్స్ కూడా థ్రెడ్ బ్యాంగిల్స్, ఇక్కడ స్నాక్స్, అరిసెలు, ఇంకేమేంటో చక్రాలు అలాంటివి అన్నీ ఉన్నాయి అక్కడ. మేమైతే వెళ్ళేసి సరదాగా చూసేసి.